స్మృతులు చెక్కిన శిల్పం పార్ట్ 40, రచన మీనా కుమారి గారు. అక్షయ్ని కలవడానికి వచ్చాడు మాధవరెడ్డి. కాసేపు అతనితో మాట్లాడాడు. నా అభిమాన హీరో అయ్యుండి ఇలాంటి విషయంలో నిజానికి మా మనసులకు నచ్చిన పనులు చేశావు. నీకు శిక్ష పడకూడదు. మంచి లాయర్ని ఏర్పాటు చేయాలనుకున్నాను. కానీ యామినీదేవి గారు నీ తరపున వాదిస్తాననేసరికి నా మనసుకు కుదుట పడింది. అక్షయ్, నిజానికి నీ స్థానంలో నేనుండాల్సింది జైల్లో. కానీ అనుకోకుండా నా కన్న తండ్రి యొక్క పరిస్థితి నన్ను ఒక రకంగా వెనక్కి నెట్టింది. సుహాన్ రెడ్డి నిర్ణయించినట్లు ఇలా జరిగింది. కానీ అంటున్న మాధవరెడ్డి మాటలకు మీరేమి ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మీ మనసులకు శాంతి కలిగితే అంతే చాలు. పోయిన మనిషిని తిరిగి తీసుకురాలేము. కానీ ఆమె ఆత్మకైనా శాంతి కలిగించాలి. మరొకసారి అటువంటి మంచి అమ్మాయిల జోలికి రావాలంటే దడ పుట్టాలి అటువంటి వెధవలకు. ఈ జన్మకు నిజానికి సాధించింది ఏమీ లేదు. ఇంతవరకు నేను ఇష్టంతోనే చేశాను కాబట్టి నా గురించి మీరు ఆవేదన పడవద్దు. నేను అనుకున్నవి ఏమీ జరగలేదు. అనుకోనివి ఎన్నో జరిగాయి. కానీ ఇది మాత్రం నేను కావాలని చేసింది అని అన్నాడు అక్షయ్. ఇందులో మీరు బాధపడాల్సిందేమీ లేదు. ఒకవేళ తీర్పు అనుకూలంగా వచ్చినా లేక మరి ఎలాగా వచ్చినా కూడా మీరు అందుకోసం బాధపడవద్దు. మీ చెల్లెల విషయం గురించి మీరు ఎంత మానసిక వేదన పడుతున్నారో, అనుభవిస్తున్నారో నాకు తెలుసు. కొద్దిపాటి పరిచయానికి నా మనసుకు ఎంతో దగ్గరయ్యింది నా బిడ్డలాగా మౌనికారెడ్డి. అటువంటి అమ్మాయి గురించి నేను నా అవసరం కోసమే కాదు, నా మనసుకు దగ్గరగా వచ్చిన బిడ్డ గురించి కావాలని చేశాను. అలాగే సుహాన్ రెడ్డి తను ఇచ్చిన మాట నెరవేర్చాడు అని చెప్పాడు అక్షయ్. బాధగా కళ్ళు తుడుచుకొని అక్కడి నుంచి నడిచారు మాధవరెడ్డి. కోర్టులో కేసు మొదలయ్యింది. కేసు మొదలైన దగ్గర నుంచి అందరూ ఆసక్తిగా కేసు తిరుగుతున్న మలుపులను చాలా చిత్రంగా చూస్తున్నారు. ఆసక్తి ఉన్నవారు బోన్లో నిలబడ్డ అక్షయ్ వైపు చూస్తూ సుకన్య కళ్ళు తుడుచుకుంటూ ఉంది. ఎలా ఉన్న మనిషి ఎలా అయిపోయారు? చాలా చిక్కిపోయారు. ఆ కళ్ళల్లో తన పిల్లలను తను చూసినప్పుడు ఏదో ఒక రకమైన మెరుపు లాంటిది కనిపిస్తుంది తప్ప ఆయనకు ఏ ఆశ లేనట్లుగా అనిపిస్తుంది. ఎందుకలా ఉన్నారో తెలియదు. భగవంతుడు నిజంగా మంచితనానికి అన్యాయం చేయడు అది నమ్మకంగా అనిపిస్తుంది నాకు అని మనసులో దేవుడిని ప్రార్థించింది సుకన్య. నారాయణరావు గారు చూస్తూ సుకన్య వైపు, యామినీదేవి గారు ఈ కేసులోకి ఎంటర్ అయ్యారంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అంటూ ఉండగానే యామినీదేవి గారు బోన్లో నిలబడ్డ ఇంజనీర్ రాఘవేంద్ర గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. మీ అబ్బాయి కార్తీక్ ప్రవర్తన ఎలాంటిది? కొడుకన్న విషయాన్ని పక్కన పెట్టి సమాజంలో ఒక వ్యక్తిగా గౌరవ స్థానంలో ఉన్న మీరు, ఎన్నో గొప్ప గొప్ప కట్టడాలలో మెలకువలు తెలిసిన మీరు, అన్ని విషయాలలో తలంపడిన మీరు నిజంగా ఈ విషయంలో నిజం చెప్పండి అంటూ ప్రశ్నించారు యామినీదేవి గారు.
ఎంత గొప్పవాడినైనా నా బిడ్డకు తండ్రిని, నా బిడ్డను పోగొట్టుకున్న దుఃఖం అందరిలాగానే నాకు ఉంటుంది. నేను ఒక సమాజంలో వ్యక్తిగా ఇంకా ఎన్నో పాత్రలు గొప్పగా నిర్వహించినప్పటికీ కన్న తండ్రిగా నేను మామూలు వాడినే. నా బిడ్డను పొట్టన పెట్టుకున్న వారికి సరైన శిక్ష విధించాలని కోరుకుంటాను అంటూ ఆవేశంగా చెప్పారు రాఘవేంద్ర గారు. మీరు తండ్రి కావచ్చు రాఘవేంద్ర గారు, కానీ మీ బిడ్డ ప్రవర్తన గురించి కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంటుంది. అసలు హత్యలు జరగడానికి కారణం ఏదైనా ఒకటి ఉంటుంది కదా. ఏ కథ అయినా మొదటి పేజీ నుండి మొదలవ్వాలి కదా. అసలు ఈ హత్యలు జరగడానికి కారణం గురించి ముందు ఆలోచించాలి. ఆ విషయం గురించి తెలుసుకోవాలంటే అసలు జరిగిన విషయం తెలుసుకోవాలిగా. ఇది మీకు బాగా తెలిసిన విషయమే, పెద్దలకు చెప్పాల్సిన విషయం కాదు నేను అంటున్న యామినీదేవి గారి మాటలకు జరిగిన విషయం కోకొల్లలుగా చెప్పుకుంటున్నారు, ఇష్టం వచ్చినట్లు మాట్లాడుకుంటారు, అది తెలియని విషయం కాదు. కానీ హంతకులు నిజంగా అని నిరూపణ అయ్యే వరకు వారిని కోర్టు హంతకులుగా భావించదు కదా. ఆ విధంగా నేను ఒక బిడ్డను పోగొట్టుకున్న తండ్రిగా మాట్లాడుతున్నాను. నేరం జరిగింది అని తెలుసు, కానీ చేసింది ఎవరు అన్న విషయం కళ్ళతో చూసిన సాక్షులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అవును, డాక్టర్ గారి అబ్బాయికి, జడ్జి గారి అబ్బాయికి, మా అబ్బాయికి స్నేహం ఉంది. కానీ జరిగినప్పుడు మా అబ్బాయి ఇండియాలోనే లేడు, వాళ్ళ మామయ్య దగ్గర వాళ్ళ ఇంట్లో ఉన్నాడు స్టేట్స్లో. ఆ హత్య ఎలా జరిగిందో ఏమిటో తెలియకుండానే ముగ్గురు వ్యక్తులు ఏదో చేస్తున్నట్లుగా వార్తలు వచ్చేశాయి. నేరస్తులు ఎవరో తెలియకుండానే ఒక ఆడకూతురికి అన్యాయం జరిగింది అంటూ ఆవేశంగా సినిమాల్లో డబ్బులకు నటించే ఒక హీరో గారు ఈ హత్యలు చేయడం, అందుకు అందరూ కూడా ఇది న్యాయమే అని పేపర్లలో వార్తలు విచిత్రంగా ఉంది. ముందు అసలు తప్పు చేసిందెవరు అన్న విషయం బయటపడాలి కదా అంటూ ఎదురు ప్రశ్నలు వేశారు తనకున్న వాదించే పరిజ్ఞానంతో రాఘవేంద్ర గారు. ఎవరికి వారే స్వతంత్ర నిర్ణయాలు తీసుకుని మా బిడ్డలను పొట్టన పెట్టుకున్నారు. నిజమేమిటో కళ్ళతో చూసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉన్నారా అంటూ చాలా ఆవేశంగా ఆవేదనగా ప్రశ్నించారు రాఘవేంద్ర గారు. ఆ మాటలు వింటున్న డాక్టర్ అజయ్ గారికి, జడ్జి గారికి కన్నీళ్ళొచ్చాయి. వంశోద్ధారకులను పోగొట్టుకున్న ఆవేదన, ఆవేశం వారి ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. కొడుకుల్ని ఎలాంటి వాళ్ళో వారికి తెలుసు, కానీ అసలు జరిగిందేమిటో సాక్షులెవరూ లేకుండా నేరస్తులు వాళ్ళే అని తమ బిడ్డలను పొట్టన పెట్టుకోవడం అనేది న్యాయం కాదు అన్నది వారి అభిప్రాయాలు. జరిగిన విషయాలు తమ కొడుకుల ద్వారా తెలిసినప్పటికీ ఏ సాక్ష్యం లేదు కనుక ఆ మరణ శాసనాన్ని అమలుపరిచిన అక్షయ్కి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలన్నది వారి కోరికగా స్నేహితులు ముగ్గురు మాట్లాడుకోవడం జరిగింది. ముందే అదే దృక్పథంగా పోయిన కొడుకులు రారు కాబట్టి తప్పు చేసిన వారికి మరణశిక్ష విధించాల్సిందే అన్న ఆలోచనలో ఉన్నారు ముగ్గురు మిత్రులు. రాఘవేంద్ర గారి మాటలకు యామినీదేవి గారు మాట్లాడుతూ, బిడ్డను పోగొట్టుకున్న ఆవేదన మీకు ఉండడం సహజం. అలాగే మరొక బిడ్డను అన్యాయంగా పోగొట్టుకున్న మదన్ మోహన్ రెడ్డి గారు కోమా స్థితిలో హాస్పిటల్లో ఉన్నారు. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి కదా అంటూ మాట్లాడుతున్న యామినీదేవి గారిని చూస్తూ, ఇవన్నీ హత్యలు చేసిన వారిని బోన్లో పెట్టి ప్రశ్నించే ప్రశ్నలు, ఇవి మాకు ఎందుకు సంబంధించినవి కాదు. ముందు మా బిడ్డలు హత్యలు చేసిన వాడి గురించి తెలుసుకొని సరైన శిక్ష విధించాలని కోరుకుంటున్నాను. సాక్ష్యాలు లేకుండా మా బిడ్డలు నేరస్తులని నిర్ణయించడానికి ఈ కోర్టుకు అధికారం లేదు. వాదించే మీకు ఆ హక్కు లేదు కదా అని ఆవేదనగా మాట్లాడారు రాఘవేంద్ర గారు. వింటున్న వారికి అది కూడా సబబే అన్నట్లుగా చూస్తున్నారు కొందరు. యామినీదేవి గారు మళ్ళీ మాట్లాడుతూ, ఎవరి బిడ్డ గురించి వారు ఆందోళన పడడం సహజం. ఏ తప్పు చేయకుండానే ప్రాణాలు పోగొట్టుకోవడం అనేది చాలా దారుణమే. అది కూడా అత్యంత దారుణమైన స్థితిలో ఆమెపై ఆ విధంగా అఘాయిత్యం జరగడం అనేది కూడా భయంకరము. మీ బిడ్డలతో పాటు సాటి బిడ్డలు కూడా మీ బిడ్డలాగా భావిస్తే మీరు రెండు ఒకే విధంగా ఆలోచించి మాట్లాడగలుగుతారు. ఒక్కసారి ఆ విధంగా కూడా ఆలోచించండి. ఇక మీరు వెళ్ళవచ్చు ప్రస్తుతం అని అన్నది యామినీదేవి. అలాగే మాధవరెడ్డి గారిని డ్రైవర్ సుధాకర్ని పిలిచి ప్రశ్నించడం మొదలుపెట్టింది యామినీదేవి. ఆ రోజు వారు ప్రయాణం చేసిన సంగతి మౌనికారెడ్డి గారు ఇతర దేశాల నుంచి వస్తే తను ఆమెను పికప్ చేసుకొని వస్తున్నప్పుడు దారిలో అక్షయ్ గారి షూటింగ్ స్పాట్ అక్కడే ఉందని తెలిసి ఆ హీరో గారి మీద అభిమానంతో చూడాలి అని ఆ రూట్ వైపు తిరగడం జరిగింది మేడం అంటున్న సుధాకర్ వైపు అలాగే చూశారు అందరూ. బంగారం లాంటి మనసున్న అమ్మాయి మౌనికారెడ్డి, ఆ విషయం మా అందరికీ తెలుసు. ఆమె ఎక్కడికి వెళ్ళినా అక్కడ ఉన్న లోపాలను గ్రహించి తను చేయగలిగిన విషయాలైతే తండ్రికి అన్నకు చెప్పి అవన్నీ సరిచేయించే సుగుణాలు రాసి ఆమె గురించి తెలుసుకుంటే ప్రతి ఒక్కరేం చెబుతారు, దేవత అని చెబుతారు. అటువంటి తల్లికి అంతటి దారుణమైన మరణం అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు సుధాకర్. అంత గొప్పదని చెప్పడానికి మీ కుటుంబానికి ఏమైనా ఆమె సహాయం చేసిందా అని అడిగింది యామినీదేవి. ఎందుకు చేయలేదమ్మా, నా కూతురు పెళ్లికి సహాయం చేయమని వాళ్ళ నాన్నగారికి చెప్పి చేయించింది. నా కొడుక్కి హాస్పిటల్లోనే ఉద్యోగం వచ్చేలాగా చేయించింది. సహాయం చేసేది మదన్ మోహన్ రెడ్డి గారు, మాధవరెడ్డి గారు అయినా ఆ వివరాలన్నీ సేకరించి తండ్రికి అన్నయ్యకు అందించేదే ఆ మహాతల్లి. చెబుతున్నప్పుడే సుధాకర్ కళ్ళ వెంట నీళ్లు తెలియకుండానే జారిపోతున్నాయి. తను స్టేట్స్లో ఉన్నప్పటికీ ఫోన్ చేసి మరి మమ్మల్ని పలకరించాల్సిన అవసరం ఎందుకుంటుందమ్మా? మాలాంటి డ్రైవర్ కుటుంబాలను పలకరిస్తారా ఎవరైనా? నాకు ఆరోగ్యం బాగోలేదని ఫోన్ చేసి తెలుసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళ అన్నయ్య గారికి ఫోన్ చేసి చెప్పి అప్పటికప్పుడు హాస్పిటల్కి డబ్బులు ఇచ్చి నన్ను పంపించేలాగా చేసింది. అలాంటి మంచి మనసున్న అమ్మాయిని మనం ఎక్కడా చూడము. అందుకే అంత తొందరగా దేవుడు తీసుకెళ్ళిపోయాడా అనిపిస్తోంది.
సర్వసుగుణాల రాశి, రూపం ఎలాంటిదో గుణం అలాంటిదే అని చెప్పడానికి ఆమె గురించి తెలిసిన ఎవరైనా అదే చెబుతారు. వా నా బిడ్డ వయసున్న బంగారు తల్లి అంటూ చెబుతున్నాం. సుధాకర్ కళ్ళల్లో కన్నీళ్ళాగలేదు. వింటున్న ప్రతి ఒక్కరి మనసుకు భారంగా అనిపించింది. యామినీదేవి గారు అడుగుతున్న ప్రశ్నలకు సుధాకర్ సమాధానాలు చెబుతున్నాడు. అంటే అటువంటి దేవతను హత్య చేసిన వాళ్ళు నీ కళ్ళ ముందుకొస్తే నీ ప్రవర్తన ఎలా ఉంటుంది అని అడిగింది యామినీదేవి. అమ్మ, గుడిలో దేవత లాంటి మనిషికి అటువంటి అన్యాయం జరుగుతుంటే అదే ప్రదేశంలో నాకు తెలివి ఉండి ఉంటే నేను అక్కడే చంపేసేవాడిని. నేను ఉరికంబం ఎక్కడానికి కూడా సిద్ధమే అయిపోయేవాడిని ఆ తల్లి కోసం. నాకేదో మత్తి మందిచ్చారమ్మా అంటూ బాధగా తల పట్టుకున్నాడు సుధాకర్. అంటే నువ్వు ఆ ముగ్గురు వ్యక్తులను చూసావా అని అడిగింది యామినీదేవి. అవునమ్మా, మా కారు అక్కడ ఆగిపోవడం అంటూ అక్కడ జరిగిన విషయాలన్నీ చెప్పాడు సుధాకర్. రాఘవేంద్ర గారి వైపు సీరియస్గా చూసింది యామినీదేవి. తన కొడుకు అసలు ఇండియాలో లేలేడు ఆ సమయానికి అన్నట్లు చెబుతున్నాడు. ముగ్గురు ఉన్నట్లు సాక్ష్యం ఎవరున్నారని అడిగారు. లోపలికి వెళ్ళేటప్పుడు వారి ముగ్గురు ఉన్నట్లు సుధాకర్ చూడడం జరిగింది. ఆయనకేదో మత్తుమంది ఇవ్వడం వల్ల స్పృహ తప్పి పడిపోయాడు. ఆ తర్వాత అఘాయిత్యం చేశారు. కళ్ళతో చూసిన ఈ డ్రైవర్ సాక్ష్యం నిజం కాదంటారా? హీరో గారిని చూడడానికి ఎయిర్పోర్ట్ నుండి వచ్చే మౌనికారెడ్డి గారు ఆ రూట్ వైపు వచ్చిన విషయం నిజమే. తనను కలుసుకొని ఫోటోలు దిగి సందడి చేసిందని చెప్పిన అక్షయ్ గారు చెప్పిన విషయాలు కూడా నిజమే. అదే రూట్లో గెస్ట్ హౌస్ ఉండడం అనేది కూడా నిజమే కదా. మౌనికారెడ్డి వెళ్తున్న కారు టైరు పంచర్ అయ్యి అక్కడ ఆగిపోవడం కూడా తెలిసిందే కదా. గొప్ప అనుభవజ్ఞులైన రాఘవేంద్ర గారు కూడా ఆ విధంగా అబద్ధమాడడం అనేది సబబేనా అంటూ యామినీదేవి ప్రశ్నించింది. ఈ డ్రైవర్ గారికి మత్తుమంది ఇచ్చారని చెబుతున్నారు. అలాంటప్పుడు నిజం చెప్తున్నాడని వినేవాళ్ళు ఎంతవరకు నమ్మాలి అని గట్టిగా మాట్లాడారు రాఘవేంద్ర గారు. అవును అంటున్నారు డాక్టర్ గారు. జడ్జి గారు కూడా అలా కరెక్ట్ కాదు, మధ్యలో మాట్లాడడం ఏదైనా సరే మిమ్మల్ని అడిగినప్పుడు చెప్పాలి అంతే, మర్యాద కాదన్నట్లుగా చెప్పారు ప్రస్తుతం ఉన్న జడ్జి గారు. నా కళ్ళారా చూశానమ్మా, ముగ్గురు వ్యక్తులున్నారు. అసలు ముందు బయటకు వచ్చి రిసీవ్ చేసుకున్న వాళ్ళలో ఇంజనీర్ గారు అబ్బాయి ఉన్నారు. వాళ్లకు వాళ్ళే అమ్మాయి గారికి పరిచయం చేసుకుంటే నేను విన్నాను అని చెప్పాడు Sudhakar. Please note this point అంటూ ఈ కేసును టేకప్ చేసిన తర్వాత అక్కడ గెస్ట్ హౌస్ని మొత్తం కూడా వెతికించాను జస్టిస్. అప్పుడు అండర్ గ్రౌండ్లో దొరికినవి అక్కడ ఉన్న కొన్ని ల్యాప్టాప్స్, క్యాసెట్లు, వైర్ సెట్టింగ్ ప్లగ్లు, ఇంకా మరెన్నో విషయాలు మీకు తెలుస్తాయి. అవి యూజ్ చేస్తున్నట్లుగా మనకు తెలియజేసే కొన్ని కొన్ని విషయాలు ఆ ఫైల్లో ఉన్నాయి అంటూ అక్కడ అన్నీ కూడా వేరే మనిషితో జడ్జి గారి సమక్షంలో పెట్టేలా చేసింది యామినీదేవి. అవి చాలా భయంకరమైన సీడీలు. ఒక యువతిని అతి భయంకరంగా రక్తం ఓడుతుంటే ఆ స్థితిలో ఆమె నీళ్ళల్లో నడుము వరకు ముంచి మానభంగం చేసే దృశ్యాలు ఉన్న ఆ సీడీని చూస్తుంటే ఒళ్ళు గుగుర్బాటుకు గురయ్యింది. చూడగలిగిన వారికి అసలు ఇటువంటివన్నీ ఎలా చూస్తున్నారు? ఇటువంటివన్నీ చూడడానికి వాళ్ళు గెస్ట్ హౌస్కి చేరుకుంటున్నారు. అసలు తమ బిడ్డలు ఏం చేస్తున్నారు అన్న అవగాహన లేకుండా వారి ప్రవర్తనలో మార్పు వస్తుందన్నది గమనించలేకుండా ఎంత పెద్ద హోదాలో ఉన్నవారైతే మాత్రం తమ బిడ్డల గురించి ఎటువంటి సమాచారం తెలియకుండా ఉండడం అనేది కరెక్ట్ కాదు అంటూ జడ్జి గారు ఆవేశంగా చెప్పారు. ఎవరి బిడ్డలను వారు గ్రహించుకోకుండా పెంచుకొని ఈ విధంగా తయారు చేసుకుంటున్నారా? అసలు ఎవరి బిడ్డలు ఎలా పెరుగుతున్నారో అన్న ఆలోచన అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో కూడా ఒకలాంటి భయాన్ని కలిగించింది, ఆందోళనను కలిగించింది. పైగా ఆ సీడీల కంపెనీకి సంబంధించిన విషయాలు కూడా కొన్నున్నాయి ఆ ఫైల్లో. ఉన్న పేపర్ నెంబర్ చెప్పింది యామినీదేవి. ఆ గెస్ట్ హౌస్లో మా పిల్లలే కాక అక్కడ మా పని వాళ్ళు వేరే వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఉంటూ ఉంటారు. అందువల్ల అవి ఎవరైనా చూసి ఉండవచ్చు. మా పిల్లలే అనడానికి కారణం సాక్ష్యమేముంది అన్నట్లు రాఘవేంద్ర గారు మాట్లాడారు. యామినీదేవి గారు తర్వాత జడ్జి గారిని, ఆ తర్వాత డాక్టర్ గారిని కూడా కొన్ని ప్రశ్నలు చేశారు. ముగ్గురు సమానంగా ఒకేలాగా చెప్పాలి. ఎవరు ఎలాగైనా అక్షయ్కి శిక్ష పడేలా చేయాలన్నదే వాళ్ళ వ్యూహం అని అర్థమవుతుంది. పోగొట్టుకున్న కొడుకులని ఏ విధంగానూ తెచ్చుకోలేం కాబట్టి అలా వారిని చంపేసిన అక్షయ్ని మాత్రం బ్రతకనివ్వకూడదు అన్న ఆవేశం వారి మనసుల్లో ఉన్నట్లు వారి యొక్క జవాబుల్లో తెలుస్తుంది. ఇటువంటి సీడీలు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అవుతున్నాయి, ఎవరి దగ్గర నుంచి మనకు అందుతున్నాయి, ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫీసర్ పరంకుశం గారికి అప్పగించారు. యామినీదేవి గారు, మీరు సబ్మిట్ చేసిన ఆధారాలు పూర్తిగా సాక్ష్యాలను ఇవ్వలేకపోతున్నాయి. 15వ తారీఖుకి ఈ కేసుని వాయిదా వేస్తున్నాను. ఈలోపు అన్ని సాక్ష్యాలతో కోర్టులో సబ్మిట్ చేయండి అని యామినీదేవి గారిని హెచ్చరించారు జడ్జి గారు. యామినీదేవి గారు అక్షయ్ని కలవడానికి జైలుకెళ్లారు. నమస్తే మేడం అంటూ అక్షయ్ యామినీదేవి గారికి గౌరవంగా చూశాడు. అక్షయ్ వైపు చూస్తున్న యామినీదేవి గారు, ఒకప్పుడు హీరోగా చాలా క్రేజ్ ఉన్నవారు. నేను కూడా ఇష్టపడేదాన్ని మీ సినిమాలు. ఆ వయసు, ఆ జోరు, సంతోషాలు వేరు. నిజమైన జీవితం వేరుగా ఉంటుంది. కలలు కన్నట్టుగా ఎవరికీ లభించదు జీవితం. అందుకని నిరాశగా అనవసరమైన దారి వైపు మళ్లించుకుంటే జీవితం వ్యర్థమైపోతుంది. జరిగిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు. అనవసరంగా న్యాయానికి శిక్ష పడిందన్న బాధతో నేనే వృత్తిధర్మం నుండి పక్కకు వెళ్ళాను. అందువల్ల జరిగిందేముంది, పంతాలు పట్టింపులు ఎంతవరకు అనిపించింది అంటూ ముందు సోషల్గా తన గురించి చెబుతున్నారు యామినీదేవి గారు. మిమ్మల్ని ప్రశ్నిస్తున్నప్పుడు ఆ హత్యలు నేనే చేశానని మీరు అలా చెబుతున్నారు, కరెక్టే. కానీ మీరు జైల్లో జరిగిన ఒక సిచ్యువేషన్లో రక్తం కూడా చూడలేని వ్యక్తిగా ఒక సాక్ష్యాన్ని సేకరించారు పరంకుశం గారు అంటున్న యామినీదేవి వైపు చూసి, ఏదేమైనా మనసులో ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఆ విషయానికి యాజ్యం పోసినట్టుగా జరిగిన విషయం గుర్తొస్తుంటే తెలియకుండానే మన చేతిలో ఆయుధం పనిచేస్తుంది మేడం అన్నాడు అక్షయ్. మీరు నేనే చేశాను అని చెబుతున్నారు, కరెక్టే. ఎందుకు చేశారు? అసలు మీరు ఎలా ఒప్పుకున్నారు? ఏనాడు ఒక చిన్న చీమకు అపకారం చేయని మీరు 3 హత్యలు చేశారంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. మీ వైపు చూస్తుంటే నాకు అలా అనిపించడం లేదు. నేరస్తుల వెనక మోకాల మీద రాసి ఉండదు, కానీ తెలుస్తుంది. కొంతవరకు ఆ అవగాహన శక్తి నాకు కొంత ఉంది అనుకుంటాను. మీరు హత్యలు చేయలేదేమో అని నేను భావిస్తున్నాను అన్నది యామినీదేవి. మిమ్మల్ని చేయమని ఆజ్ఞాపించిన వారు సుహాన్ రెడ్డి అని తెలుసు. అతను కూడా రావాల్సి ఉంటుంది. అతన్ని మేము కొన్ని ప్రశ్నలు వేయాల్సి ఉంటుంది. ఒక విషయాన్ని మంచి కానీ చెడు కానీ ప్రేరేపించిన వ్యక్తికి దానికి తగిన శిక్ష అతనికి పడుతుందిగా. ఆ విధంగా సుహాన్ రెడ్డి కూడా తప్పించుకోలేడు అంటున్న యామినీదేవి గారి మాటకు సుహాన్ రెడ్డి జీవితంలో తన సంతోషాన్ని, జీవితాన్ని కోల్పోయాడు. ఇంకా కోల్పోవడానికి ఏముంది? అతని దగ్గర డబ్బు తీసుకుని అమ్మకానికి వెళ్ళిన నా ఇల్లు, ఆస్తులు కొన్ని నిలబెట్టుకున్నాను. ఎందుకంటే నా బిడ్డలకు ఉండాలి అన్న స్వార్థంతో నేను ఒప్పుకున్నాను హత్యలు చేయడానికి. మౌనికారెడ్డి నన్ను కలవడానికి పాపం ఆ దారి వచ్చింది. అది నా మనసుకు గుచ్చుతూనే ఉంది, అందుకే చేశానన్నాడు అక్షయ్. మీరు ఈ విధంగా చెబుతూ ఉంటే ఎవరు ఏం చేయగలుగుతారు మీకు? మీరుగా ఎందుకు చేశారు? కనీసం ఆ విషయాలన్నీ కూడా వివరంగా చెప్పాలి. అప్పుడు ఆలోచించి తీర్పు చెప్పే అవసరం ఉంటుంది. నేనే చేశాను అంటూ మీరు అలా వాదిస్తుంటే మీకు వేసే ప్రశ్నలకు సరైన సమాధానాలు నాకు రావాలి. ఓకే, ఎందుకు చేశారంటే మీ ఆస్తులు కాపాడుకోవడానికి డబ్బు కోసం ఒప్పుకున్నారు, కరెక్టే. మీ మనస్తత్వం గ్రహించడానికి పరంకుశం గారు నియమించిన పని అది. ఇద్దరు ఖైదీలు మీ సెల్లులోకి రావడం, ఒక గడవలాగా జరగడం, ఆ రక్తము, ఆ దెబ్బలు అవన్నీ మీరు చూడలేకపోవడం, ఆ పెనుగులాటలో కూడా మీ ప్రాణాలు కాపాడుకోవాలని మీరు ఎదుటి వ్యక్తిని ఏమీ చేయలేకపోవడం, అంతా మొత్తం కూడా సీసీ కెమెరాలు రికార్డ్ అయ్యాయి. అక్కడ మీ వ్యక్తిత్వం యొక్క దృశ్య రూపం తెలుస్తుంది. ఇక మీరు చెప్పిన మాటల్లో విరక్తి భావంతో చెబుతున్నారు అన్నట్టు తెలుస్తుంది. నాకైతే మీరు నిజం చెప్తున్నారని నేను అనుకోవడం లేదు, ఎందుకంటే అబద్ధం ఆడడం అందరికీ కుదరదు అంటూ ఒక రకంగా నవ్వింది యామినీదేవి. అంటే ఈ హత్యలు నేను చేయలేదు అని మీరు అనుకుంటున్నారా అన్నాడు అక్షయ్ని ఖచ్చితంగా. అలాగే అనుకుంటున్నాను. నా అనుభవంతో నేను చూసిన ఎన్నో విషయాల్లో ఇది ఒకటిగా భావిస్తున్నాను. మీరు తప్పకుండా హత్యలు చేస్తుండరు. మీరు ఎవరి కోసమో మీ మీద ఈ హత్య నేరాలను మీ నెత్తి మీద వేసుకుంటున్నారు. డబ్బు కోసమైతే కావచ్చు, మీ బిడ్డల కోసం సంపాదిస్తూ మీ జీవితాన్ని త్యాగంగా ఇన్నాళ్ళు అర్పించారు, అది తెలిసిన విషయమే. బిడ్డల కోసం ఏమైనా చేయగలుగుతారు. అలా ఇది కూడా చేశారేమో అనిపిస్తుంది. అదే బిడ్డల కోసం నిజం చెప్పండి. మిగిలిన కాలాన్ని వారితో ఆనందంగా గడపడానికి ఒక అవకాశం తీసుకోండి అని చెబుతున్న యామినీదేవి గారి మాటలకు నో, హత్యలు నేనే చేశాను అన్నాడు అక్షయ్. నిజంగా హత్యలు అక్షయ్ చేశాడా? మీరేమైనా గ్రహించారా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.